TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
సెప్టెంబర్ రెండవ తేదీ జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pavankalyan పుట్టినరోజు సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటవ తేదీల్లో రెండు రోజుల పాటు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు జనసేన నాయకులు నల్లా శ్రీధర్ తెలిపారు. స్వర్గీయ నల్లా ఇంద్రాణి మెమోరియల్ సౌజన్యంతో రాజమండ్రి జీఎస్ఎల్ హాస్పిటల్ వారిచే పట్టణంలోని స్థానిక ముమ్మిడివరం గేట్ సమీపంలోని షాదీఖానా భవనం వద్ద మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. గత సంవత్సరం నిర్వహించినట్లే ఈసారి కూడా భారీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు శ్రీధర్ తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా అవసరమైన ప్రతి ఒక్కరూ ఈ మెగా మెడికల్ క్యాంపును వినియోగించుకోవాలని శ్రీధర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపుకు సంబంధించిన పోస్టర్ను జన సైనికుల సమక్షంలో గడియార స్తంభం సెంటర్ వద్ద విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, వీర మహిళలు, అధిక సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం, జై జనసేన.
నల్లా శ్రీధర్, అమలాపురం జనసేన పార్టీ నుంచి మాట్లాడుతున్నాను. pavankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటి ఒకటో తారీఖున జిఎస్ఎల్ వారి సౌజన్యంతో, అలాగే నల్ల ఇంద్రాణి మెమోరియల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఇది షాదీఖానా వద్ద, అమలాపురం షాదీఖానా వద్ద పెడుతున్నాం. ఇందులో పద్దెనిమిది రకాల విభాగాలు మరియు క్యాన్సర్ టెస్టులు చేయబడును. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాము. అలాగే రెండో తారీఖుని pavankalyan గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం పెడుతున్నాం. ఈ అన్ని కార్యక్రమాలని జనసేన కార్యకర్తలు అందరినీ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు డాక్టర్ నాగమాన్స, నేను జనసేన పార్టీలో డాక్టర్ సెల్లో రాష్ట్ర కార్యదర్శి. మరి జనసేన అధినేత డిప్యూటీ సీఎం గారు కొణిదెల pavankalyan గారు జన్మదిన వేడుకల సందర్భంగా సెప్టెంబర్ రెండవ తేదీన ఆయన జన్మదిన సందర్భంగా మరి నల్లా శ్రీధర్ గారు, ఇంద్రాణి గారు ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ సెప్టెంబర్ ఒకటవ తేదీన నిర్వహించిన ఈ మెగా మెడికల్ క్యాంపుకి అందరూ కూడా ఈ రోజుల్లో చాలా మంది క్యాన్సర్ వ్యాధితో బయట పడుతున్నారు చాలా చిన్న వయసులోనే. మరి అనేక రకమైన క్యాన్సర్ వ్యాధుల్ని నిర్ధారించడానికి ఉచిత వైద్య పరీక్షలు మరి నిర్వహించడం జరుగుతుంది. ఆ వేదికగా మన షాదీఖానాలో మరి జిఎస్ఎల్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పద్దెనిమిది రకాల వైద్య సిబ్బందులు వచ్చి వైద్యం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అమలాపురం నియోజకవర్గం మొత్తం మీద అందరూ కూడా ఒకసారి వచ్చి మనం వైద్య పరీక్షలు చేయించుకుని ఎవరు కూడా సిగ్గుపడకుండా, ఏదో వస్తుంది రిపోర్టు అని భయపడకుండా చక్కగా వైద్యం చేయించుకుని ఉచితంగా మందులు తీసుకుని మనందరూ ఆరోగ్యంగా, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈ జనసేన పార్టీలో అదే కాకుండా పార్టీలకు అతీతంగా కూడా ఈ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చి వైద్యాన్ని వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు ఏడు శ్రీను, అమలాపురం మున్సిపల్ ప్రతిపక్ష నేత. రేపు సెప్టెంబర్ రెండవ తారీఖున deputy C M power star Pawan Kalyan గారు పుట్టినరోజు సందర్భంగా అమలాపురంలో శ్రీ నల్లా సీతర గారి సతీమణి శ్రీమతి ఇందిరా గారి జ్ఞాపకార్థం ఆవిడ పేరు మీద పద్దెనిమిది రకాల టెస్టులతో ఒక మంచి మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. గత సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మెగా అభిమానులు ప్లస్ జన సైనికులు, పుర ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.